హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది Saroja vlogs channel. ఇగో మా ఊర్లో అయితే వర్షం ఇంతసేపు పడ్డది అన్నమాట, అర్ధ గంట అట్లా పడ్డది. వాన పడి పోయినాక వెదర్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. మా కుర్చీలు గిట్లా అన్నీ అయితే కొట్టుకుపోయినాయి. ఇగో మా గుడిసె అదైతే, మా బాధ చెట్టు మొన్ననే సగం ఇరిగింది అన్నాం కదా, ఈరోజు అయితే ఏం ఇరగలేదు కొమ్మలు. మంచిగా గుబురుగున్న కొమ్మలు అయితే అన్నీ ఇరిగిపోయినాయి అన్నమాట. ఇంకా వర్షం వస్తూనే ఉంది. ఇగో ఈ విధంగానైతే ఉంటుంది అన్నమాట. పొలాల పక్కన ఇల్లు ఉంటే మంచిగా అనిపిస్తుంది గాలి వస్తా అంటే, కానీ మరి ఇక వర్షం ఎక్కువ అయిపోయినాక కొంచెం భయం అయితే అవుతుంది అన్నమాట. ఎగ్గో మా గుడిసె ఇదైతే. మేము మొన్న ఊరికి పోయినాం కదా, ఊరికి పోయినప్పుడు మా చెరుకు చెట్టు అయితే మొత్తం ఏంటి బర్రె తినిపోయింది అన్నమాట. మొన్న మా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళకి పోతే ఈ చెరుకు చెట్టునంతా బర్రె తిన్నది, కొంచెమే ఉంది. ఇగో మల్లె చెట్టు ఇదైతే. ఇక్కడ హౌస్ ఉంటుంది మాకు నీళ్ళు వాడుకోవడానికి. గిన్నెలు గిట్లా అన్నీ నేను బయటనే తోముకుంటా, ఎందుకంటే చివరికి ఇల్లు కదా. ఇగో ఇక్కడే తోముకుంటా అన్నమాట ఈ హౌస్ దగ్గరే. అగో అవి రెండు మామిడి చెట్లు, ఒకటి తీయటి మామిడి చెట్టు, ఒకటి కొత్త మామిడి చెట్టు అయితే పెట్టుకున్నాము. పోయిన ఇయర్ పెట్టుకున్నాము, వచ్చే ఇయర్ మామిడికాయలు అయితే కాస్తుంది కావచ్చు. ఇగో పల్లెటూరు వాతావరణం అయితే ఈ విధంగా ఉంటుంది. ఇగో వర్షం పడిపోయినాక ఎంత బాగా అనిపిస్తుందో, ఎందుకు వీడియో తీయద్దురా అని అనుకొని నేనైతే వీడియో తీస్తున్నా. ఓకేనా మరి అందరు ఏం చేస్తారు? అరే రే గాడిన ఎందుకు నీళ్ళు పారబోతానవరా, ఇట్రా ఇట్రా.
మంచిదంటే ఇట్లా నీళ్ళు పొరబొత్తి రోజుల వీడియోలన్నీ తీసి పెట్టే.
ఒకటే దగ్గర.